నమస్తే అండి అందరికీ. ఈరోజు మన రెసిపీ ఆర్గానిక్ కొత్తిమీర పచ్చడి. ఆర్గానిక్ అంటున్నారేంటి అనుకుంటున్నారు కదా? అవునండి, నిజమే మీరు విన్నది. మనం మిద్దె తోటలో పండించినటువంటి కొత్తిమీర, టొమాటోస్ అండ్ పచ్చిమిర్చితో ఈరోజు పచ్చడి అయితే చేయబోతున్నాం. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి? మూడు నాలుగు సార్లు కొత్తిమీరని ఇలాగా కడిగి పెట్టుకొని రెడీ చేసుకోవాలండి. కొత్తిమీర కడుగుతుంటే గుమగుమలే గుమగుమలండి, అద్భుతమైనటువంటి సువాసన. ఇక టొమాటోస్ అండ్ పచ్చిమిర్చి చక్కగా వాష్ చేసుకొని చాప్ చేసి పెట్టుకుందాం. ఓవైపు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని పోపుకు తగినంత ఆయిల్ వేసి ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత కొద్దిగా మెంతులు, టీ స్పూన్ ఆవాలు, టీ స్పూన్ జీలకర్ర, టేబుల్ స్పూన్ ధనియాలు వేసి చక్కగా వేయించుకోవాలి. ముందుగా కడిగి తరిమి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి ముక్కలు వేసి కూడా వేయించుకోవాలి. ఇవి ఇలా వేగుతుండగా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకొని ఈ పోపు దినుసుల్లోనే వేయించుకోవాలి. ఇక్కడ ఒక చిన్న టిప్ అండి, ఈ చింతపండును మనం ఈ విధంగా పోపులో వేయించుకుంటే చింతపండు చక్కగా నలుగుతుంది. ఈ దినుసులన్నీ చల్లారిన తర్వాత ఓ మిక్సీ జార్లోకి తీసుకొని బరకగా బ్లెండ్ చేసి పెట్టుకోవాలి. అదే కళాయిలో మనం ముందుగా తరిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీరని వేయించుకోవాలి. మిక్సీ జార్లో కాస్తంత కళ్ళు ఉప్పు వేసుకొని మిక్సీ పట్టించుకోవాలండి. ఈలోపు మనకి కొత్తిమీర చక్కగా మగ్గిపోయిందండి. ఇందులోకి ముందుగా టమాటాస్ కడిగి కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా ఇందులో వేసేసి వేయించుకోవాలి. ఈ వేయిస్తున్నటువంటి ముక్కల్లో పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా కళ్ళు ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ మనం మిక్సీ జార్లో ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇక్కడ తగ్గించి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుంటే చక్కగా మగ్గడంతో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో వీటిని ఓ ఐదు నిమిషాల పాటు మగ్గనిద్దాం. ఈలోపు వేయించుకున్నటువంటి పోపు దినుసుల్ని మిక్సీ పట్టుకుందాం. టొమాటో కొత్తిమీర ఎంతవరకు వచ్చిందో చూద్దాం. బ్రహ్మాండంగా మగ్గిపోయిందండి. టొమాటోలు మనకి మగ్గింది లేనిది తెలుసుకోవాలి అంటే గరిటెతో ఇలా మెదిపి చూస్తే తెలుస్తుందండి. బ్రహ్మాండంగా మగ్గిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో చల్లార్చుకుందాం. చల్లార్చినటువంటి ఈ మిశ్రమాన్ని ఆల్రెడీ మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్లో కలిపి చిన్న బెల్లం ముక్కని యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు పచ్చడిలోకి పోపును ప్రిపేర్ చేసుకుందామండి. ఓ టీ స్పూన్ ఆవాలు, ఎనిమిది నుంచి పది వరకు వెల్లుల్లి రెబ్బలు, అలాగే చిటికెడు జీలకర్ర, కాస్తంత మినపప్పు వేసి వేయించుకొని తురిమి పెట్టుకున్నటువంటి ఎండుమిర్చి వేసి ఫ్రెష్గా తీసుకున్నటువంటి కరివేపాకును వేసి వేయించాలి. అంతేనండి, ఈ పోపుని పచ్చడిలో వేసేయడమే. ఎంతో రుచికరమైనటువంటి కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటాను. నెక్స్ట్ వీడియోలో ఇంకొక అద్భుతమైన రుచికరమైనటువంటి వంటతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. Thank you for watching.